ఒక ఐదు నిమిషాలు.
కాదు భాష, ఆ బీగాలన్నీ తెచ్చిరా, ఎన్ని ఉన్నాయో.
రిజిస్టర్ వెహికల్, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడ? ఆర్సీ.
నిజాంవలి కాలనీలో గతంలో కంటే కూడా ఇప్పుడు మంచి పేరు తెచ్చుకుంటుంది కాలనీ. గతంలో చాలా ఇబ్బందులు గురే.
ఒక ఐదు నిమిషాలు.
మీ దగ్గర ఎన్ని వెహికల్?
కాదు భాష, ఆ బీగాలన్నీ తెచ్చిరా, ఎన్ని ఉన్నాయో?
రిజిస్టర్ వెహికల్. మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడ? ఆర్సీ.
నిజాంవలి కాలనీలో గతంలో కంటే కూడా ఇప్పుడు మంచి పేరు తెచ్చుకుంటుంది కాలనీ. గతంలో చాలా ఇబ్బందులు గురే నిజాంవలి కాలనీలో గతంలో కంటే కూడా ఇప్పుడు మంచి పేరు తెచ్చుకుంటుంది కాలనీ. గతంలో చాలా ఇబ్బందులు గురయ్యే వాళ్ళు ఈ ఏరియాకి రావాలంటే కూడా చాలా మంది కాలనీ లోపలికి పోవాలన్నా సందులేకి పోవాలన్నా.
మీ దగ్గర ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
సార్ ఇవి ఉన్నాయి, ఇవి ఆ పక్క పెట్టించాము అవన్నీ.
ఇక్కడ ఉన్నాయా? అన్ని చెక్ చేస్తున్నారా? ఎవరు దీనికి
కాదు భాష, ఆ బీగాలన్నీ తెచ్చిరా, ఎన్ని ఉన్నాయో.
రిజిస్టర్ వెహికల్. మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడ? ఆర్సీ
సంబంధం ఏమి లేవంట సార్, అందుకే లోపల
ఏం లేకపోతే పెట్టండి, బండి పెట్టండి. మళ్ళీ మీ రికార్డ్స్ తీసుకురావాలా?
అది తీసుకొని వచ్చి
తీసుకొచ్చాక బండి వదులుతాం, లేకపోతే వదలం. పెట్టండి, అన్ని పక్కన పెట్టండి.
ట్రాక్టర్ కూడా ఏమి ట్రాక్టర్ కూడా ఏమి లేదు.
ట్రాక్టర్ కూడా లేకపోతే ట్రాక్టర్ కూడా పంపిద్దాం.
అన్ని ఫోన్ అన్ని రికార్డు ఉన్నాయి, మొత్తం తీసుకొని పోలీస్ స్టేషన్.
ఇప్పుడు
गाड़ी सब्बी।
అంత అందుబాటులో ఉంటాం. ఎవరైనా డైల్ హండ్రెడ్ ఫోన్ చేసినారా? ఇక్కడ చేసినారా? చేస్తా ఉంటారు. ఎంత ఉండకూడదు అంటే మీరు మంచి జీవన విధానంలో ఉండాలి, బాగా జీవించాలి. అసలు పోలీసులు తీసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు రౌడీ షీట్లు తీయాలన్నా వద్దా? ఎందుకంటే మీరు వివాహ కార్యక్రమాలు పోయినా, మీ పిల్లల పెళ్లిళ్ళకి కానీ, మీ బంధువుల దగ్గర.
ఈరోజు ఉదయం ఐదున్నర నుంచి ఇప్పటి వరకు కూడా నిజాంవలి కాలనీ కదిరి టౌన్లో నాకాబందీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాకాబందీలో డిఎస్పీ అండ్ నేను, ఇద్దరు సిఐలు, ఏడు మంది ఎస్ఐలు, దాదాపుగా నూట పది మంది సిబ్బంది పాల్గొనడం జరిగింది. అంతా సిబ్బంది అంతా కూడా బృందాలుగా ఏర్పడి ఎక్కడెక్కడైతే అనుమానాలు ఉన్నాయో వారి ఇళ్ళన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, మనం కదిరిలో గంజాయి కట్టడికి ఆల్రెడీ కొన్ని చర్యలు తీసుకుంటున్నాం. గంజాయి కట్టడిలో భాగంగానే ఈరోజు ఈ నిజాంవలి కాలనీలో చాలా అనుమానాస్పద ప్రాంతాల్లో సోదా చేయడం జరిగింది. ఈ సోదాల్లో భాగంగా సుమారు అరవై ఐదు వెహికల్స్, రికార్డు లేని టూ వీలర్సు, పదహైదు ఆటోలు, ఒక ట్రాక్టర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, అపరిచిత వ్యక్తుల నుంచి ఏదైనా టూ వీలర్స్ కొనడం కానీ, లేకపోతే మార్టిగేజ్ కుదవ పెట్టుకోవడం కానీ చేయరాదు. ఎందుకంటే ఆ వెహికల్ వాళ్ళకి ఏ విధంగా వచ్చింది వాళ్ళకి తెలియదు. అందువల్ల ఈ కొన్నవారు ఇబ్బందులకు గురవుతారు. అంతేకాకుండా నిజాంవలి కాలనీ వాసులందరికీ తెలియజేయడం ఏమనగా, గంజాయి కొనడం కానీ తాగడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఆ విధంగా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ కొంతమంది గంజాయి అమ్మేవారు ఈ ప్రాంతంలో ఉండారు. వారి మీద ప్రత్యేక నిఘా ఉంటుంది. వారిపై షీట్లు కూడా ఉన్నాయి. అయితే మా పై అధికారుల ఆదేశాల మేరకు వారి యొక్క ప్రవర్తన బాగుంటే గమనించి రాబోయే డిసెంబర్లో ఆ షీట్లు కూడా తీసేదానికి మా అధికారులతో చర్చిస్తామని మీ ముఖంగా తెలుపుకుంటున్నాం. జరగకూడదు అనేది మన హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. మా అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కాకపోతే దాని గురించి మనం డ్రోన్తో కూడా నిఘా ఏర్పాటు చేసినాం. ఈ రోజు నుంచి కూడా కోడి పందాల మీద కానీ, టెంకాయ ఆటల మీద కానీ, గ్యాంబ్లింగ్ మీద కానీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక నిఘా ఉంచి ఖచ్చితంగా వాటిని అరికట్టే దిశలోనే ఉండాం, అరికట్టి తీరుతాం.